ప్రియమైన రైతు మిత్రులకు నా యొక్క నమస్కారాలు నా పేరు సురేష్ బాబు నేను ఇక్కడ ఒక యువ రైతు పొలంలోకి వచ్చానండి తను గత వర్షాకాలం కూడా అప్సా వాడడం జరిగింది సో అతనికి వర్షాకాలంలో ఈ అప్సా ఐటి వాడడం వల్ల కలిగిన లాభం ఏందనేది ఇప్పుడు మన యువ రైతు వివరిస్తారండి నమస్తే అండి నమస్తే సార్ కుమార్ సార్ ఓకే అది రాబాకపల్లి విలేజ్ ధర్మసార్ మండల్ ఓకే నేను గత పద్దెనిమిది సంవత్సరాల నుండి వ్యవసాయం చేస్తున్నాను ఓకే అంటే నా వయసు ఇప్పుడు నలభై రెండు సంవత్సరాలు ఓకే నేను ఒక ఇరవై ఐదు ఇరవై ఇరవై నాలుగు సంవత్సరాల నుండి వ్యవసాయం చేస్తున్నాను ఓకే నాకు ఒక నాలుగు ఎకరాలు ఉంది ఓకే నాకు ఈ ఐటీ అనేది ఈ మధ్య కాలంలో అంటే దాదాపు ఒక ఎయిట్ మంత్స్ నుండి నాకు తెలుసు ఓకే దీన్ని రామమూర్తి సార్ అని ఎల్ఐసి ఏజెంట్ ద్వారా నాకు ఇది పరిచయం చేసిండు సురేష్ సార్ వారు ఓకే దీన్ని ఫస్ట్గా నాకు ఇంట్రడ్యూస్ చేయడం కోసం ఒక లీటర్ తీసుకోమని దీని యొక్క ఉపయోగాలు నాకు చెప్పడం జరిగింది ఓకే ఎందుకంటే నేను కూడా కొంత కాస్త కూస్తో చదువుకున్నా కాబట్టి సరే దీన్ని వినియోగం చూద్దామని కొన్ని గూగుల్ సెర్చ్లు కూడా చేయడం జరిగింది ఓకే దాని ఆ నమ్మకంతో నేను ఫస్ట్ గత వర్షాకాలం అనేది దీన్ని ఇంట్రడ్యూస్ చేసుకున్నాను నేను ఓకే ఫస్ట్ ఒక లీటర్ తీసుకొని నార్మల్లలో చూడడం జరిగింది ఓకే నార్మల్లలో కూడా ఒక కూలి వాళ్ళు పీకడానికి ఇబ్బంది పడేది ఒకప్పుడు ఇది అప్సై ఐటీ అనేది నార్మల్లో ఈ విధంగా చేయాలని పెద్దలు చెప్పిన విషయంతో చేయడం ద్వారా కొంత లాభసాటిగా అయింది పీకడం ద్వారా కూడా ఈజీగా పీకి కూలోళ్ళ ఖర్చు కూడా తగ్గడం జరిగింది ఓకే సరే అప్పటి వరకు సాటిస్ఫాక్షన్ ఒక లీటర్తో అయిన తర్వాత కూడా వీళ్ళు చెప్పింది బిలీవ్ చేసిన తర్వాత సర్లే అని ఒక ఫైవ్ లీటర్స్ మళ్ళీ తీసుకున్నాను తీసుకొని ప్రతి దాంట్లో కూడా అంటే పిండిలో కలుపుకోవడం ద్వారా పెస్టిసైడ్ మళ్ళీ మీద స్ప్రే చేయడం ద్వారా కూడా వాళ్ళు తగినంత ఎంత సిఫార్సు చేసిందో అంత మోతాదులో చేయడం ద్వారా అయితే సంవత్సరానికి వర్షాకాలంలో దాదాపు నాకు తెలిసి ఇరవై ఒకటి ఇరవై రెండు క్వింటల్ కంటే ఎక్కువ అనేది రావు ఎకరానికి ఎకరానికి కానీ నాకు ఇరవై ఏడు క్వింటల్ యాభై కిలోల దాకా మనకు రావడం జరిగింది అప్సా వాడడం ద్వారా అంటే ఎకరానికి దాదాపు ఐదు క్వింటల్ ఎక్కువ రావడం జరిగింది ఇప్పుడు దీని మనం చూసుకోవడం ద్వారా ఒక ఎకరానికి నాకు ఒక పది నుండి పన్నెండు వేల లాభసాటిగా అనిపించింది నాకు అంటే ఇప్పుడు మీకు అప్సా వచ్చింది మొత్తం వన్ లీటర్ కి లీటర్ ఒక ఎకరానికి లీటర్ వాడమని చెప్పారు దానికి పన్నెండు వందలు పన్నెండు వందల యాభై రూపాయల చొప్పున మనకు రావడం ద్వారా మనకు ఒక పాది పన్నెండు వేలు అంటే ఒక ఐదు నుండి ఏడు రెట్ల వరకు మనకు ఓకే డబ్బులు ఎక్కువగా గెయిన్ చేయడం జరిగింది నాకు నాలుగు ఎకరాలు ఉన్నది కాబట్టి కొంత అంటే నైంటీ పర్సెంట్ నేను దీన్ని బిలీవ్ చేసి మళ్ళీ ఇప్పుడు వాళ్ళు నాకు వాడమని చెప్పకుండా కూడా నేనే ఇప్పుడు చెప్పుకున్నాను ఆర్డర్ పెట్టుకుని మళ్ళీ ఒక ఫైవ్ లీటర్స్ తెచ్చుకున్నాను ఇప్పుడు ఒక పసల్కు సరిపోతుంది నాకు కాబట్టి ఇది వాడడం ద్వారా ఇప్పుడు కూడా వేసేటప్పుడు కూడా నాకు గతంగా మిగిలిన కొంత అప్సై ఐటి పిండిలో కలిపి చల్లడం జరిగింది ఇప్పుడు ఈ పక్క పంటి ఒక వడ్డరి రైతుకు మేము ఇవ్వడం జరిగింది ఆ వడ్డరి రైతుకు కూడా ఇవ్వడం ద్వారా ఇప్పుడు నాది పక్కకి పోయింది నాది అప్సా వాడాను ఓకే ఆ రైతుకు కొంత నమ్మకం ఇది అప్సా వాడిని అప్సా వాడామండి ఇది ఓకే ఓకే ఇది అప్సా వాడాము ఎట్లా గంట ఎట్లా వస్తుంది మీకు గంట మీరు కూడా చూస్తున్నారు ఎక్కువనే రావడం జరుగుంది ఇది రెండు రోజులు అవుతుంది నాటేసి ఓన్లీ టెన్ డేస్ మాత్రమే టెన్ డేస్ పది రోజులు అవుతుంది పది పన్నెండు రోజుల కంటే ఎక్కువ లేదు సేమ్ ఇది కూడా పది పన్నెండు మేము ఒకే రోజు ఇది ఇది వచ్చేసి అప్సా వాడిన వరి పొలం వరి పొలం ఓకే మీ పక్కన ఇటు చూసుకుంటే మన రైతు ఒక తండి అది అఫ్సా వాడ ఇది వాడలేదు అఫ్సా వాడలేదు వాడలేదు అది మొహం మాడినట్టు పచ్చగా కూడా లేదు లేదు ఎరుపుదనం ఉంది ఎరుపుదనమే ఉన్నది అంటే అఫ్సాను దీనిను మందుగా ట్రీట్ చేయడం కంటే మందులను మంచిగా పంచేసే విధంగా చూస్తుంది ఓకే ఇప్పుడు ఇది అఫ్సా వాడంది అఫ్సా వాడ ఇది అంటే అది ఇది సేమ్ రోజు సేమ్ డేనాడు చేశారా రోజు చేశాం ఓకే సేమ్ రకం కూడా సేమేనా అది కూడా నేను నేనే ఇచ్చా ఓకే ఇది కంప్లీట్గా అప్సా వాడింది ఓకే ఓకే ఇది వచ్చేసి ఇటు వచ్చేసి ఇది అప్సా వాడింది ఓకే చాలా బాగా వచ్చింది అప్సా వాడింది మంచిగా ఉంది రైట్ ఓకే కుమార్ గారు ఇప్పుడు దీన్ని వాడడం వల్ల మీరు చెప్పిన మాటలు ఏంటంటే ఒక ఎకరానికి దగ్గర దగ్గర ఒక ఐదు నుంచి ఐదున్నర వరకు క్వింటాల్ల వడ్లు ఎక్కువ వస్తున్నాయి అవునా పరికరకు అంటే మన ఖర్చులు పోనీ రెండు వేలు అనుకోండి కనీసపక్షం ఒక పదివేల రూపాయలు అనేది వస్తుంది మనం పెట్టిన ఒక లీటర్ అంటే పన్నెండు వందల రూపాయల ఖర్చుకు అంతేనా ఓకే కూడా నేను ఎప్పుడైతే ముందు ఎట్లయితే వాడినప్పుడు వాడడానికి ముందు సందేహించిందో అంటే నేను ఎడ్యుకేటెడ్ కాస్త మీరు ఏం చదువుకున్నారు నేను ఇమీడియట్ చేశారు ఇప్పుడు ఏం చేస్తున్నా జాబ్ నేను ప్రైవేట్ లెక్చరర్ని బీఎడ్ కాలేజ్లో లెక్చరర్ని బీఈడి కాలేజ్లో లెక్చరర్ చేసుకుంటూ వ్యవసాయం చేస్తున్నారు గ్రేట్ ఓకే ఓకే రైతులకు ఏం సందేశం ఇస్తారు ఇది కంపల్సరీ వాడుకుంటే మనం దాదాపు రూరల్ బ్యాక్గ్రౌండ్లో వీటి యొక్క విలువలు తెలియవు అయితే ఈ చదువుకున్న వాళ్ళు చెప్పినప్పుడు కొంతమంది మనం బిలీవ్ చేయలేము ఎందుకంటే దీనికి కాస్ట్గా బా భావిస్తాం మన ఇంటికి ఎవరైనా ఒక చుట్టం వస్తే ఒక్కరోజు కూర్చుంటే వెయ్యి రెండు వేలు వాడుతూ ఉంటాం కానీ ఇట్లాంటివి వాడడానికి ముందుకు రాలేము ఎందుకంటే దీనికి చేస్తుందో లేదో అనే ఒక అపనమ్మకంలో ఉండడం జరుగుతూ ఉంటుంది కాబట్టి అలాంటి వారికి నేను ఇచ్చే సందేశం ఏంటంటే నేను వాడాను నేను వాడుతున్నాను ఓకే నేను ఫస్ట్ నేను ప్రమోట్ చేయడం నా పక్క పంటి రైతులకు నేను ప్రమోట్ చేస్తూ ఉంటాను ఒకవేళ ఈ వీడియో కనుక ఎవరైనా చూస్తే వాళ్ళు కూడా తెలివి చేసి వంద శాతం ఇది ఏ విధంగా వాడాలో ముందు తెలుసుకొని వాడితే మంచి ఫలితాలు వస్తాయి నా అభిప్రాయం థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ కుమార్ గారు